సింధు జలాలు గనక భారత్ ఇవ్వకపోతే మా దగ్గర ఉన్నటువంటి 130 అణు బాంబ్ ఈ బాలిస్టిక్ క్షిపణులను అయితే మేము ప్రయోగిస్తాం. అవి ఎక్కడెక్కడ ఉండాలో అక్కడే ఉన్నాయి. రహస్య స్థావరాల్లో దాచిపెట్టాం, అది ఎవరికీ తెలియదు. భారత్ ఇదే విధంగా ప్రవర్తిస్తే గనక మేమైతే వాటిని ప్రయోగించాల్సి వస్తుంది. సింధు జలాల విషయంలో మమ్మల్ని బెదిరిస్తే మేము యుద్ధంతో దాడి చేస్తాం, అణుబాంబులతో దాడి చేస్తాం, మేమేమి వాటిని ఆడుకోవడానికి తయారు చేయలేదంటూ పాకిస్తాన్ మంత్రి హనీఫ్ అబ్బాస్ అనేవాడు కొంచెం బహిరంగంగానే భారత్ని బెదిరించాడు. అంతేకాదు, 2 రోజులు గగనతలం ఆపేస్తేనే భారతదేశానికి చెందినటువంటి చాలా విమానయాన సంస్థలన్నీ కూడా దివాలా తీసే పరిస్థితి వచ్చింది. మరో 4 రోజులు గనక ఆపితే పూర్తిగా అవి మూతపడిపోయే పరిస్థితి వస్తుంది అని కొంచెం ప్రగల్భాలు పలికాడు. అంటే అది ఈ మేకపోతు గాంభీర్యంతో తాటాకు చప్పుళ్ళు అయితే చేశాడు. వాస్తవం ఏంటంటే ఈ సింధు జలాలు ఇవ్వకపోతే పాకిస్తాన్ పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతుంది. మరి ఇప్పుడు వాడి దగ్గర ఉన్నటువంటి 130 అణుబాంబులు ఉంటే మరి మన దగ్గర 170 ఉన్నటువంటి అణుబాంబులు దేనికి? మనం మాత్రం ఆడుకోవడానికి తయారు చేసామా, లేకపోతే మనం ఏమైనా ఈ దీపావళి టపాసులా? కాదు కదా. వాడికి తెలుసు, వాడు 130 ప్రయోగించే లోపు మనము 170 ప్రయోగిస్తే మొత్తం ఖతం, ఎక్కడిదక్కడ ఖతం అయిపోద్ది. మొత్తం మన బార్డర్ ఒక గుజరాత్ నుండి జమ్మూ కాశ్మీర్ వరకు చూస్తే వాడి పాకిస్తాన్ మొత్తం బార్డర్ ఉంది, అంతే వాడి దేశం. పైగా బలూచిస్తాన్ ఆర్మీ కూడా ఇప్పుడు మన వైపు ఉంటుంది, అవసరమైతే తటస్థంగా ఉంటుంది, లేదా మన వైపు ఉంటుంది. అవసరమైతే తాలిబాన్లు కూడా మనకు సహాయం చేస్తారు. వాడికి అది తెలుసు. ఇప్పుడు నువ్వు ఎంతవరకు చేస్తావు? నువ్వు మహా అయితే రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్, గుజరాత్ ఈ ప్రాంతాల్లో మాత్రమే బెదిరించగలడు. 170 అణుబాంబులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రయోగిస్తే మొత్తం ఖతం అయిపోద్ది వాడు 130 ప్రయోగించే లోగా. మొన్నే అంతకు ముందే ఆ దేశానికి చెందినటువంటి రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఏమన్నాడంటే, పశ్చిమ దేశాల కోసం సోవియట్ యూనియన్ యుద్ధానికి మేము వ్యతిరేకంగా పాల్గొంటూ పశ్చిమ దేశాలకి సపోర్ట్ చేస్తూ మేము ఈ ఉగ్రవాదాలను పెంచి పోషించాం, ఈ ఉగ్రవాదానికి సహాయం చేశాం, దానివల్ల ఈ రోజు మేము ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది అంటూ స్పష్టంగా చెప్పాడు. దానివల్ల మేము చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాం. 2001 ఆ దాడి ఏదైతే ఉందో 9/11, ఆ దాడి వల్ల కూడా ఇప్పుడు మా పరిస్థితి ఇలా ఉంది. ఈ ఉగ్రవాదులు చేస్తున్నటువంటి పనికి మేము పెంచి పోషించినందుకు మా పాకిస్తాన్ ఈ విధంగా మా దేశం దివాలా తీసే పరిస్థితికి వచ్చింది, లేకపోతే మేము టాప్లో ఉండాల్సిన వాళ్ళం అని స్పష్టంగా చెప్పాడు. ఒప్పుకున్నాడు తప్పుని రక్షణ మంత్రి. ఇప్పుడు వీళ్ళేమొచ్చేసి తాటాకు చప్పులు చేస్తూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. గగనతలంలో గనక నువ్వు మూసేసావు కాబట్టి మరొక 2 గంటలు లేట్ అవుద్ది విమాన ప్రయాణం, ప్రయాణికులకి మరొక 10% ఎక్కువ ఛార్జీలు వస్తాయి. ఇది ఇందులో వాస్తవం. ఇంకే మూతపడిపోయే అవకాశాలు ఏమున్నాయి? ప్రతి వ్యక్తి భరిస్తాడు. 1,00,000 రూపాయలు అవ్వాల్సిన దగ్గర 1,10,000 రూపాయలు అవుతుంది విమాన ఛార్జీలు. అలాగే 12 గంటల జర్నీకి 14 గంటల జర్నీ అవుద్ది, లేదా 20 గంటల జర్నీకి 22 గంటల జర్నీ అవుద్ది. అంతకు మించి పీకింది ఏమీ లేదు. అందుకే ఇవన్నీ ఆలోచించింది భారత ప్రభుత్వం. కానీ నీరు లేకుండా ఎన్ని రోజులు ఉంటావురా నువ్వు? నీరు లేకుండా ఎన్ని రోజులు ఉంటావు? ఈ నిలవున్న నీరు ఒకేసారి వదిలినా తట్టుకోలేవు, పూర్తిగా ఆపేసినా తట్టుకోలేవు. పోనీ నువ్వు 2 రోజులు పక్కన పెట్టు, మరో 2 వారాలు నీరు లేకుండా ఎన్ని రోజులు ఉండగలవో చూద్దాం.